గైస్, ఇది మా పాప birthday రోజు వ్లాగ్ అనమాట. సో ఇంకా మార్నింగ్ అయితే నేను ఏమీ ప్లానింగ్స్ అయితే ఏం చేసుకోలేదు. సో ఎందుకంటే మా పాప birthday అయితే మేము సెలబ్రేట్ చేయట్లేదు కాబట్టి సో ఏం ప్లానింగ్స్ అయితే లేకుండా అనమాట. సో సడన్గా మా తమ్ముడు అండ్ మా మేనత్త వాళ్ళ పిల్లలు అయితే వచ్చారనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అప్పుడు థమ్స్అప్ తెప్పించాను అనమాట. సో ఇంకా వీళ్ళకైతే థమ్స్అప్ పోసిస్తున్నాను. వీళ్ళైతే ఫోన్ పట్టుకొని అస్సలు వదలట్లేదు. సో ఇప్పుడే వచ్చారు, రాగానే ఇంకా ఫ్రీ ఫైర్ అయితే స్టార్ట్ చేసి ఆడుకుంటున్నారనమాట. సో ముగ్గురు కలిసి ఆడుతున్నారు. సో ఒక త్రీ ఫోర్ టైమ్స్ పిలిచిన తర్వాత అప్పుడు లేచి కూర్చొని ఇంకా థమ్స్అప్ అయితే తీసుకున్నారనమాట. సో ఇంకా మా మేనత్త వాళ్ళ పాప మాత్రం మా పాపతో ఆడుకుంటుంది. సో ఇంకా చాలా డేస్ అయింది కదా వాళ్ళు కలిసి, సో ఇంకా అందుకే వాళ్ళైతే మంచిగా ఆడుకుంటున్నారు. సో మా పాప ఆడుకునే సైకిల్ అయితే మా తమ్ముడు మా పాప బర్త్డేకి అయితే గిఫ్ట్ ఇచ్చాడనమాట. సో ఇంకా అది టూ డేస్ ముందే వచ్చేసింది, birthday కంటే ముందే. సో అది కూడా నేను అన్బాక్సింగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, చూడండి. సో ఇంకా ఇప్పుడు ఇంకా వీళ్ళకి ఇచ్చేసి నేను కూడా ఒక గ్లాస్ తీసుకొని తాగుతున్నాను అనమాట. సో టైం ఆల్రెడీ ఒక ట్వెల్వ్ థర్టీ అలా అవుతుంది. సో ఇంకా ఈవినింగ్కి అయితే మేము ఏం ప్లానింగ్స్ అయితే చేసుకోలేదు, బట్ వీళ్ళు వినట్లేదు అనమాట. ఏదో ఒకటి చేద్దాము ఏదో ఒకటి చేద్దాము అని అయితే అంటున్నారు. సో ఏమవుతుందో తెలీదు. ఒకవేళ ఏదైనా చేస్తే మాత్రం కంపల్సరీ అది కూడా ఒక వ్లాగ్ చేసి అయితే పెడతాను. సో అయితే ఇప్పుడు థమ్స్అప్ తాగిన తర్వాత సో నైట్ అయితే బిర్యానీ చేద్దామని అనుకుంటున్నాను అనమాట, చికెన్ దమ్ బిర్యానీ. సో ఇంకా దానికోసం ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేస్తాము, ఎందుకంటే అప్పటికప్పుడు అంటే అవ్వదు, మేము మళ్ళీ కూర్చుంటే ఇంకా అవ్వదు కాబట్టి. సో ఇంకా నెక్స్ట్ అయితే బిర్యానీకి అయితే ప్రిపేర్ చేస్తాము. సో నైట్ ఏదైనా చేస్తే కంపల్సరీ వ్లాగ్ చేసి పెడతాను, అది ఇంకొక వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తా. సో ఇంకా మా ఆయన అయితే లేడనమాట. సో ఇంకా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయాడు కాబట్టి ఇంకా సో మేమే తాగుతున్నాము. సో birthday రోజు కూడా ఆయనకి డ్యూటీ ఉంది. సో ఒకవేళ గ్రాండ్గా చేస్తే ఆ రోజు లీవ్ తీసుకునేవాడేమో. సో ఇంకా మేమేం చేయట్లేదు కాబట్టి ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడు అనమాట. సో birthday ఎందుకు చేయట్లేదో నేను ఆల్రెడీ షార్ట్లో పోస్ట్ చేశాను, మళ్ళీ చెప్తాను అంటే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే. సో ఇంకా మా పాలోళ్ళు అయితే ఒక తాతయ్య గారు అయితే చనిపోయారనమాట. సో అందుకని మా పాప birthday celebrate చేసుకోవట్లేదు. సో చనిపోయి టూ డేసే అయింది కాబట్టి చేసుకోవద్దు అన్నారు. సో అందుకే ఇంకా మేమైతే birthday అయితే స్టాప్ చేసేసామన్నమాట. సో ఇప్పుడైతే వీళ్ళందరూ చూడండి ఎలా ఆడుకుంటున్నారో, పిచ్చోళ్ళు అయిపోయేటట్టున్నారు ఫోన్ చూసి చూసి. సో ఇంకా వీళ్ళతో ఫోన్ బంద్ చేపించేసి ఇప్పుడు బిర్యానీకి కావాల్సినవన్నీ తెప్పిస్తాను అనమాట. ఫస్ట్ ఇంట్లో ఏమీ లేవు, రైస్ కూడా లేవు. సో బాస్మతి రైస్తో చేయాలి కాబట్టి సో ఇంకా అవన్నీ అయితే వీళ్ళని పంపించేసి తీసుకొని రమ్మని చెప్తాను. సో వాళ్ళైతే వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చారనమాట. సో వాళ్ళు రాకముందే మేమైతే కొత్తిమీర ఇవి తీయడం అయితే స్టార్ట్ చేసాము. అవి ఆల్రెడీ ఇంట్లోనే ఉన్నాయి కాబట్టి. సో ఇంకా మా తమ్ముడు అన్నీ తీసుకొని వచ్చాడు. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాడు అనమాట, ఎందుకంటే అవి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి. సో టైం పట్టేవన్నీ ఫస్ట్ వీళ్ళతో చేపించేశాను. సో నేను రైస్ కూడా కడిగి పక్కకు పెట్టేశాను అనమాట. సో కొద్దిసేపు నానాలి కాబట్టి, సో బాస్మతి రైస్ కాబట్టి కొంచెం ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా నానబెడతాను అనమాట నేను. సో ఇంకా బిర్యానీ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. సో ఇంకా గోల గోల ఉందనమాట. సో పెద్ద స్టవ్ అయితే కింద మా ఇంటి కింద అక్క వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ దగ్గర పెద్ద స్టవ్ ఉందనమాట, అది తెప్పించాను. ఎందుకంటే పెద్ద గిన్నె కాబట్టి కొంచెం మంచిగా ఈవెన్గా కుక్ కావాలంటే పెద్ద గ్యాస్ కావాలి అని చెప్పేసి తెప్పించాను. సో లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thanks. So మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోస్ వీడియోస్ అన్నీ ఒకసారి ఓపెన్ చేసి చూడండి. వీడియోస్ నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఇప్పుడైతే మన బిర్యానీకి అన్నీ తెప్పించేసాము, ఇంకా రెడీ చేసుకున్నాము. సో బిర్యానీ వండిన తర్వాత ఇంకా రెడీ అవుతాం అనమాట. ఒకవేళ birthday సెలబ్రేషన్స్ ఏమైనా ఉంటే నేనైతే పక్కా నెక్స్ట్ ఇంకో వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తాను. So thank you for watching. Bye.